పూర్వం అంటే నక్షత్రాన్ని బట్టి వెతుక్కోవాల్సి వచ్చేది. ఇప్పుడు అవసరం లేకుండా పంచాంగం పుస్తకాల రూపంలో వచ్చేస్తున్నాయి. ఉదాహరణకి వాళ్ళ పంచాంగంలో సూర్యోదయము ఆరు గంటలను రాశాడు అనుకోండి. ఈ సూర్యోదయమునకు గంట ముందు నుంచి సంధ్యాకాలం ప్రారంభమయ్యిందని గ్రహించండి. ఇది ప్రామాణికం. సూర్యోదయమునకు ఆరు గంటలు సూర్యోదయం అయితే దీనికి గంట ముందు, గంట ఇరవై నిమిషాల తర్వాత ఇదంతా సంధ్యా సమయము అని పిలువబడుతుంది. దీనిని యాస్కుడు అనేటటువంటి వాడు, దక్షుడు, తర్వాత వాత్స్యాయనుడు, ప్రబోధసుడు, కపిలుడు, గౌతముడు వీళ్ళందరూ ఇదే చెప్పారు. అంటే ఆరు గంటలకు సూర్యోదయం ప్రారంభమైతే ఐదు గంటల నుంచి లెక్కేసి ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషముల వరకు, అక్కడికి ఎంత అవుతుందన్నమాట, ఐదు టు ఏడు ఇరవై నాలుగు అంటే రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు ఉందే, ఇది సంధ్యా సమయం అని వారు చెప్పారు. ఎవరని చెప్పినా మహానుభావుడు వావిలికొలను సుబ్బారావు గారు సమస్త శాస్త్రాలు పరిశోధించి సంధ్యావందనం మీద ఒక ప్రత్యేకమైన పుస్తకం రాశారు. ఆ పుస్తకం లాంటి ప్రామాణిక పుస్తకాలు చాలా అరుదుగా ఉంటాయి. కాకపోతే ఆ భాష అర్థం అవడం సామాన్యులు కష్టం, మీలాగా కాస్త చదువుకున్న వాళ్ళకైతే తప్ప కొత్తగా తెలుగు నేర్చుకుంటున్న వాళ్ళు, అసలు తెలుగే లేకుండా పూర్తిగా ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్న వాళ్ళకి కొంచెం తెలియడం కష్టం కనుక ఇప్పుడు తేలిగ్గా చెబుతున్నాను నేను. సంధ్యాకాలము అనగా రెండు కాలముల కలయిక. సూర్యోదయానికి ముందు నుంచి మొదలుపెట్టిన రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు, ఆ తర్వాత సాయంకాలం మళ్ళీ సూర్యుడు అస్తమించడానికి రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు సంధ్యాకాలం. ఈ సంధ్యాకాల ప్రారంభకాలం మాత్రం ఏది? సూర్యుడు ఆరు గంటలకు ఉదయిస్తే దానికి ముందున్న గంట ప్లస్ పన్నెండు డెబ్బై రెండు నిమిషాలను మాత్రం సంధ్యా ప్రారంభకాలం అంటారు. ఇందాక మీకు ఏమన్నా డెబ్బై రెండు నిమిషాలు చెప్పానే మొదట, ఈ డెబ్బై రెండు నిమిషాలు సంధ్యా ప్రారంభకాలం. మొత్తం సంధ్యాకాలం అయితే రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు. వెరసి ఐదు గంటల నుంచి ఏడు ఇరవై నాలుగు మధ్యలో ఎప్పుడైనా సంధ్యావందనం చేయొచ్చు ఉదయం పూట. మళ్ళీ జాగ్రత్త ఏమనండి, సంధ్యావందనం చేసే కాలం ఉదయం ఐదు టు ఏడు ఇరవై నాలుగు. ఎప్పుడు? సంధ్యా సమయం ఆరునిచ్చినప్పుడు. ఏ ఐదున్నర ఇచ్చాడు అనుకోండి వేసవకాలంలో, అప్పుడు ఐదున్నరకు గంట ముందుకు వెళ్ళిపోండి, నాలుగున్నర, ఆ తర్వాత ఇంకో గంట ఇరవై నాలుగు నిమిషాలు, ఇవి తీసుకుని చేయండి. మొత్తం మీద రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు సంపూర్ణ సంధ్యాకాలంలో వస్తాయి. ఏదన్నా అనుమానం ఉంటే తర్వాత ఈ లెక్కను తెలుసు.